హాయ్ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. ఈరోజు నేను diet స్టార్ట్ చేసి సెకండ్ డే కదండి. నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే నిన్నటి వీడియో చూడండి, మీకు అప్పుడు బాగా అర్థమవుతుంది. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నిన్న నేను diet స్టార్ట్ చేసి ఫస్ట్ డే కదండి. నిన్నైతే 71.75 ఉన్నానండి. ఈరోజు వెయిట్ ఎంత ఉన్నానో అని మార్నింగ్ చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఒకటండి, ఫస్ట్ సెకండ్ 2-3 డేస్ మనం తగ్గడం కొద్దిగా ఫాస్ట్గా తగ్గుతుంది, బాడీలో వాటర్ తగ్గిపోతుంది. కాకపోతే నేను ఇంత తగ్గుతాను అనుకోలేదు. అంటే నేను ఇంత ముందే కదండి diet చేసి ఉన్నాను, ఇప్పుడు తగ్గుతుందో లేదో అనుకున్నాను. మీరే చూడండి ఇప్పుడు ఎంత తగ్గానో. ఈరోజు చూడండి 71.40 ఉన్నాను. పర్వాలేదు, బాగానే తగ్గాను అనుకున్నా. అంటే 35 గ్రామ్స్ తగ్గానండి. ఓకే, పర్వాలేదు అనుకున్నా. నేను ఇప్పుడు ఫాలో చేసేది ayuvedic diet కదండి. ఈ diet అంటే ఎందుకంటే బాడీలో ఉన్న డీటాక్స్ అన్నీ పోతాయండి. బాడీ చాలా ఫ్రీ అయిపోతుంది, హెల్తీగా అవుతుంది. చిన్న చిన్న ఏవైనా స్కిన్ ఎలర్జీ ఉన్నా, కొందరికి వెంట వెంటనే దగ్గు వస్తుంది, కొద్ది చల్లగా అయితే చాలా వెంటనే దగ్గు వస్తుంది, అది పోతుందండి, weight loss అవుతుంది. ఈ diet చేయడం ఎవరైనా చేయొచ్చండి, చాలా మంచిది. బాడీలో ఉన్న డీటాక్స్ అన్నీ పోతాయండి, చాలా ఫ్రీగా ఉంటాము. అలా నేను ఎంక్వైరీ చేయడం వల్ల అందరూ ఇలా చెప్పారు చేయడం మంచిదని, అందుకనే నేను ఈ diet స్టార్ట్ చేశానండి. పర్వాలేదండి, ఈజీగా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఆఫ్టర్నూన్ 4 ఆ టైంకి నేను టీ తాగే అలవాటు ఉందండి నాకు. ఈ టీ తాగట్లేదు కదండి, నిన్న తాగలేదు, ఈరోజు తాగలేదు, అందుకని కొద్ది మనసు లాగుతుంది. ఆ టైం 4 అవుతుంటే చాలు టీ పెట్టుకుందామా, టీ తాగుదామా అని మనసు లాగుతూ ఉంటుంది. కానీ కంట్రోల్ చేసుకున్నానండి, నిన్న తాగలేదు, ఈరోజు తాగలేదు, పర్వాలేదు అనిపించింది. ఇంకా రేపు ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ ముందు 2 ట్యాబ్లెట్స్ తీసుకున్నానండి, ayuvedic మీకు చెప్పాను కదా నిన్న. ఆ 2 ట్యాబ్లెట్ తీసుకుని ఒక 20 మినిట్స్ తర్వాత గంజి తాగానండి, పెసల గంజి తాగాను. ఆఫ్టర్నూన్ 1:30కి 2 ట్యాబ్లెట్స్ తీసుకున్నానండి. 1:20కి కిచిడి తిన్నాను. కిచిడి అండి, రసం రైస్ అన్నారు, అది నాకు అంత సూట్ అవ్వదండి. కిచిడి అయితే బాగానే తింటున్నాను. డిన్నర్కి ముందు కూడా ఇంకేం తిన్నాండి మధ్యలో, అసలు ఏమి కాదు, వాటర్ ఒక్కటే, అదైనా వేడి నీళ్ళు ఒక్కటే తాగుతున్నానండి కొద్ది కొద్దిగా, ఇంకేమీ తింటలేదు మధ్యలోని. డిన్నర్ కూడా 7:30 ముందే అవగొట్టేయమన్నారు, నేను 7కే 2 ట్యాబ్లెట్స్ వేసేసుకున్నానండి. 7:20కి నేను జావే కదండి, రాగి జావే కదా, రాగి జావ తాగేసాను. సరిపోయిందండి, ఏమీ వీక్గా ఉన్నట్టు ఏం లేదు. నిన్న అయితే ఫస్ట్ డే వలన నాకు కొద్ది వీక్ అనిపించింది, ఈరోజు అయితే అంతేం లేదండి.
బాగానే ఉంది, పర్వాలేదు చెయ్యొచ్చు అన్న హోప్ వచ్చిందండి. ఈ అయితే 3 డేసే అండి ఈ టైప్ diet 3 డేస్. ఇంకా 4th day నుంచి చేంజ్ అవుతుందంట, గీ తాగాలంటండి. అప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. అప్పుడు కూడా నేను వీడియో చేస్తూ ఉంటాను, మీరు చూడండి. ఏమీ తినకుండా diet చేయాలి, జ్యూసులు సూపులు అవి తాగి అంటే అలా కష్టం అవుతుంది, కానీ ఇది పర్వాలేదు అనిపించిందండి. మార్నింగ్ గంజి తాగుతాం, ఆ గంజి తాగడం కొద్ది కష్టంగా ఉంటుందండి, తొందరగా ఆకలేసి వస్తుంది. కాకపోతే వన్నకి తినేస్తున్నాం కదండి. కిచిడి అయితే నేను బాగా తింటున్నానండి, చాలా బాగా తింటున్నాను. మళ్ళీ ఇంకోసారి తినడానికి లేదు కదండి, రోజుకి ఒకసారే కదండి రైస్ తినేది. అందరూ రైస్ అంటే బాగా అలవాటు కదా, రైస్ తినకుండా ఉండలేము. అందుకని ఒకసారి బాగా ఫుల్గా లాగిస్తున్నాను, అందుకని నాకు అంతేమీ ఇబ్బంది లేదండి. జావ తాగడం అంటే జావ కూడా ఇష్టమేనండి నాకు. ఆ జావ కూడా 300 ml వరకు తాగొచ్చు అన్నారు, అంత మనం తాగలేమండి. నేను మామూలుగా 150 ml ఉంటుందేమో అండి, 150 లోపే ఉంటుంది, అంత తాగుతున్నాను. బాగానే ఉందండి. నేను ఈరోజు సెకండ్ డే అయితే ఆ వీక్గా ఉండడం అదేమి నీరసం అనిపించడం అదేం లేదండి, బాగానే ఉన్నాను. నిన్న అయితే అప్పుడు దాకా 3 పూటలు బాగా తిని నిన్న ఒకే సడన్గా అలా చేయడం వల్ల కొద్ది నీరసం అనిపించిందండి. ఈరోజు అయితే ఏం లేదండి, మామూలుగా ఉన్నాను. ఒక్క టీకే కొద్ది ఇబ్బంది అనిపిస్తుందండి, టీ తాగాలి తాగాలి అనిపిస్తుంది అంతేనండి. అది కూడా కంట్రోల్ అయిపోతే మామూలుగా చేయొచ్చు. కాకపోతే ఈ diet ఒక 3 డేసేనండి, ఆ తర్వాత చేంజ్ అవుతుంది. ఏ విధంగా చేంజ్ అయిందో కూడా మీకు వీడియోల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఈరోజు నిన్న సేమ్ ఇలాగే చేశానండి, ఈరోజు ఇలాగే, రేపు కూడా ఇలాగే ఉంటుందండి. 4th day change అవుతుందంట. నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, ఏమేమి తిన్నానో, ఏమేమి చేశానో, ఎన్ని ట్యాబ్లెట్ వేసుకున్నానో అన్నీ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్స్లో రాస్తే నేను వెంటనే మెసేజ్ ఇస్తాను. ఓకే అండి, బాయ్.